సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు, అయా పరిశుద్ధమైన మీ వాక్కులు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అయా పరీక్షలు రాయబోతున్నారు బిడ్డలు, పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలాగే ప్రభా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అయా గ్రూప్ టూ, రైల్వేస్, అలాగే ప్రభా డిఎస్సి ఎగ్జామ్కు సిద్ధపడుతున్నారు బిడ్డలు బట్టి చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. మంచి భవిష్యత్తులో బిడ్డలు ఉద్యోగాలు పొంది ఉత్తీర్ణులై నిన్ను మహింపరిచే భాగ్యము దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం కూడా ప్రార్థిస్తున్నాం. చక్కని జ్ఞానము ఆశీర్వాదము దయచేయమని, ఆరోగ్యాలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం ఐదవ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఐదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు మన మనవి వినే దేవుడు లేదా తన మనవి వినమని దావీదు చెప్తున్న మాటలు మనం చూస్తున్నాం. నాలుగవ వచనం పరిశుద్ధుడైన దేవుడు, ఆయన గురించి చూసాం. ఇక ఐదు ఆరు వచనాలు, ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తే పాపిని గురించిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఐదవ వచనం, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. ఆరో వచనం, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. పిల్లల దేవుని యొక్క వాక్యములో ఐదవ వచనం, పాపము చేసినవాడు లేదా పాపి దేవుని సన్నిధిని నిలువలేడు. ఇక్కడ డాంబికులు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. డాంబికులు అంటే అతిశయం, గర్వము, పొగరుతో ఉన్నటువంటి వారిని డాంబికులు అని మనం చూస్తాం. ఇక్కడ అబ్షాలోము కూడా అదే రీతిగా కనిపిస్తూ ఉన్నాడు. సింహాసనం వచ్చిందనే గర్వం, అతిశయం అనేటువంటిది తన జీవితంలో కనిపిస్తుంది. అందుకనే దావీదు అంటున్నాడు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా దానికి ముగింపు అయితే పలకాల్సి ఉంటుందని చెబుతూ ఉన్నాడు. అంటే ఫూలిష్ అని ఉంది ఇంగ్లీష్ బైబిల్లో, ఫూలిష్, ఫూల్. అలాగే పాపము చేయవారందరూ నీకు అసహ్యులు. పాపం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవునికి అసహ్యులే, దేవునికి ఇష్టము లేనివారు, దేవునికి అసలు వాళ్ళంటేనే పడదు. అందుకనే సాతాను లేదంటే అపవాది చిన్న ఆలోచన ఆలోచించాడు, వెంటనే దేవుడు అక్కడ నుండి క్రిందికి తోసేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ చిన్న పొరపాటును కూడా, ఏ చిన్న పాపాన్ని కూడా ఆయన సహించలేడు, భరించలేడు. ఆయన అంత పరిశుద్ధుడు, అంత పరిశుద్ధుడు. అందుకే అంటున్నాడు, పాపము చేయవారు నీకు అసహ అసహించుకుంటాం. కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని విధానాలు చూస్తే మనం ఏ రీతిగా అసహించుకుంటామో, ఉదాహరణకి గొంగళి పురుగుని ఎంత భయంకరంగా మనం అసహించుకుంటామో, దానిలో నుండి రూపాంతరం చెందొచ్చిన సీతాకోకచిలుకని అంత ప్రేమిస్తాం. సో పాపికి పరిశుద్ధునికి అంత తేడా. పాపి ఆ యొక్క గొంగళి పురుగు జీవితముగా అసహ్యంగా మనం చూస్తే, పరిశుద్ధుడైన వాడిని అంటే సీతాకోక చిలుకలాగా మారిన రూపాంతరము చెందినటువంటి వ్యక్తిని దేవుడు అంతగా ఇష్టపడతాడనే మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చండి. సో ఐదో వచనం మనం చూస్తే, అతడు దేవుని సన్నిధిని నిలువలేడు, దేవుని సన్నిధి నిలువలేడు. సమూయేలు మొదటి గ్రంథం ఆరు ఇరవైలో మనం చూస్తే, అప్పుడు బేత్షెమెషు వారు పరిశుద్ధ దేవుడైన యెహోవా సన్నిధిని ఎవరు నిలువగలరు? మన యొద్ద నుండి ఆయన ఎవరి యొద్దకు పోవాలని చెప్పి. ఆయన పరిశుద్ధుడు కనుక మనం నిలబడితే మనం పాపులుగా కనిపిస్తూ ఉంటాం. దేవుని ఎదుట నిలబడితే మన పరిశుద్ధతే మురికి గుడ్డలా కనిపిస్తుందంట. అంత పరిశుద్ధంగా ఉన్నామని మనం గొప్పలు చెప్పుకునే ఈ పరిశుద్ధత ఆయన ముందు దేనికి సరిపోదని చెప్తూ ఉన్నాడు. ఎజ్రా గ్రంథం తొమ్మిది పదిహేనులో, ఎజ్రా తొమ్మిది పదిహేను అండి, యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసి తిని. కాబట్టి పాపం చేసిన వారు ఆయన సన్నిధిని నిలవడానికి ఏమాత్రం అర్హత లేని వారుగా మారిపోతూ ఉన్నారు. అందుకే ఆయన అంటాడు, పాపము చేయవారందరూ నీకు అసహ్యులు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. ఇక ఆరు వచనం మనకు చూస్తే, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు వారందరు యెహోవాకు అసహ్యులు. ఇక్కడ కూడా ఎవరైతే పాపం చేస్తున్నారో, ఎవరైతే అబద్ధమాడుతున్నారో, కపటము చూపి నరహత్య అంటే, కపటం అంటే పైకి మంచిగా కనిపించడం, పైకి అవతల వ్యక్తిని ప్రేమించినట్టు ఉంచడం ఉండడం, మనసులో లేనిపోని అసూయ కల్పించుకొని, లేదంటే మనిషి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి గురించి నెగిటివ్గా మాట్లాడేటువంటి పరిస్థితుల్ని కపటము అని మనం చూస్తాం. ఇంగ్లీష్ బైబిల్లో బ్లడీ అని ఉంది. బ్లడీ అంటే వాళ్ళు ఎంత దుర్మార్గమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారనేది మనం చూడొచ్చు. కపటము చూపించేవారు, అలాగే నరహత్య జరిగించేవారు యెహోవాకు అసహ్యులు. కపటము చూపి నరహత్య జరిగించడం ఎందుకన్నాడు ఆ మాటనంటే, కపటము చూపేవారు నరహత్య జరిగించినట్టే లెక్క. ఎందుకని? సహోదరుని చూచి వ్యర్థుడా అని చెబితే చాలు, అతను నరకానికి వెళ్ళిపోతాడు, నరహత్య చేసినట్టే అని కొత్త నిబంధనలు యేసుప్రభు వారు చెప్పారు. మత్తయి సువార్త ఐదు ఇరవై రెండు అండి. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనగును. జస్ట్ అంటే వాళ్ళ గురించి అలా మాట్లాడితేనే లోపల అంత అసూయ పెట్టుకుని పైకి భక్తి గల వారిలాగా, పైకి ప్రేమ గల వారిలాగా మాట్లాడితే వాళ్ళు ద్రోహి, వాళ్ళు ఖచ్చితంగా నరకాగ్నికి లోనవుతారు. అంటే దేవునికి అసహ్యమైనటువంటి వాళ్ళుగా, అబద్ధమాడువారు కానీ, కపటం చూపి నరక జరిగించేవారు కానీ ఆయనకి అసహ్యులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. యోబు గ్రంథం నలభై ఒకటి పదిలో చూస్తే, దాని రేపుటికైనను తెగింపగల శూరుడు లేడు, అట్లుండగా నా ఎదుట నిలువగలవాడెవడు అని దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని ఎదుట మనము నిలువలేము. ఇదే కీర్తనలో ఒకటో అధ్యాయంలో కనుక మనం చూస్తే, మనం ధ్యానిస్తున్న కీర్తన ఐదవ అధ్యాయము దాంట్లో కాకుండా ఒకటో అధ్యాయంలో మనం చూస్తే నాలుగో వచనం, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. సో దేవుని సన్నిధిలో పాపులు ఏ విధంగానూ కూడా నిలబడే పరిస్థితి ఉండదని చెప్తూ ఉన్నాడు. కాబట్టి పాపి ఎప్పుడైతే తన యొక్క పాపాన్ని ఒప్పుకొని, ఇక్కడ ఐదు రకాలైన పాపపు లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి డాంబికులు, రెండు పాపము చేయవారు, మూడు అబద్ధమాడువారు, నాలుగు కపటము చూపేవారు, ఐదు నరహత్య జరిగించేవారు. ఈ ఐదు లక్షణాలు దేవునికి అసహ్యమైన లక్షణాలు. ఇటువంటి లక్షణాలు కలిగిన వారిని దేవుడు అసహించుకుంటున్నాడు. ఇశ్రాయేలీయులు చాలాసార్లు ఆయన ఎదురు తప్పు చేసినప్పుడు అలాగే ఆయన వారిని దూరం పెట్టినట్టుగా, ఆయన వారిని శిక్షించినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం కూడా దేవుని దగ్గర యథార్థంగా నిలబడడానికి ఒకవేళ మనలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయేమో మనం పరిశీలించుకోవాలి. డాంబికులు అంటే గర్వంతో కొంతమంది నాకు కాబట్టి ఉద్యోగం ఉంది, నాకు కాబట్టి వాక్యం చెప్పగలుగుతున్నాను, నాకు కాబట్టి పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, లేకపోతే నాకు కాబట్టి రకరకాలు ఉన్నాయి అని చాలామంది ఒకవేళ ఆ రీతిగా ఉంటూ ఉన్నారేమో. సమస్త ఘనత మహిమలు దేవునికే మనం ఆరోపించాలి. బైబిల్లో చాలామందిని చూస్తాం, ఒక నెబుకద్నెజరు కానీ, లేదంటే ఒక హేరోదు కానీ, వాళ్ళు గర్వంతో విర్రవీగారు. దేవుడు నేల మట్టానికి వారిని కృంగదీసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అబద్ధం ఆడేవారు చాలామంది చాలా సులువుగా అబద్ధాలు మాట్లాడేస్తూ ఉంటారు. కపటము, పైకి ప్రేమ చూపించడం, లోపల ద్వేషం, అసూయతో నిండిపోవడం, నోటితో ప్రేమగా మాట్లాడి నొసటితో వెక్కిరించడం అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంటే పైకి చాలా ప్రేమగా మాట్లాడుతూ లోపల లోపల. కాబట్టి ఆ రీతి అటువంటి పరిస్థితి, అటువంటి ఇబ్బందికర పరిస్థితి ఉండకూడదు. అలాంటి వాళ్ళు దేవుని సన్నిధికి వారసులు కారు, దేవుని రాజ్యానికి వారసులు కారు. వాళ్ళు దేవుని సన్నిధిని నిలవలేరని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆ రీతిగా ఉండకుండా దేవుని కొరకు యథార్థంగా జీవించి భక్తిగా జీవిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.